ఈ రామన్న ఆ రామన్న ఎందుకు వస్తారు తెలుసా నీకు? అర్థం కాలే. ఇక్కడ వచ్చి జాగాల రేట్లు చేసుకుంటారు అక్కడ. ఈ ఎన్నికలు కాగానే పోయి జాగాలు కొనుక్కుంటారు ఇక. అందుకే అక్క మోడీ గారు పేదోడు, పేదోళ్ళ రాజ్యం రావాలి తెలంగాణ రాష్ట్రంలో. ఇది మునుగోడు మీ ప్రాంతానికి సంబంధించిన ఎన్నికలు కావు. తెలంగాణ రాష్ట్రంలో పేదోళ్ళందరూ కూడా మునుగోడుకు దిక్కు చూస్తున్నారు. పేదోళ్ళందరూ ఏడుతురక్క మునుగోడులో పువ్వు గుర్తు కోటేరి, ఇలా కారు గుర్తుకు ఓటేస్తే కొంప మునిగంటే సార్వే మళ్ళా ఫామ్ హౌస్ లో వంటాడు. అందుకే బీజేపీ వల్లనే కేసీఆర్ సార్ అలా ఒక గ్రామానికి వచ్చి ఒక గ్రామానికి ఇన్ఛార్జ్ తీసుకుని దండుపాలెం మూట ఇదంతా తెలుసా మీ అందరికీ? తెలంగాణ రాష్ట్రంలో యుద్ధం స్టార్ట్ అయిందన్న. రాక్షసులకు రామదండు సేనకు రాక్షసులకు యుద్ధం స్టార్ట్ అయింది. ఇదే దండుపాలెం బ్యాచ్ దొంగల బ్యాచ్ అంతా. అవునన్నా, సిద్దిపేటల ఆడోళ్ళ మెడలకెళ్ళి గొలుసులు ఎత్తుకొచ్చిన నాయకుడు మూట ఇది, దండుపాలెం బ్యాచ్ ఇది. వీడికొచ్చి మందు తాగుతారు, డాన్సులు చేస్తారు, పత్తాలు ఆడుతారు తప్ప ఎవరిని కలుస్తలేరు, ఎవరిని ఓట్లు అడుగుతారు. ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరు ప్రజలు. భారతీయ జనతా పార్టీకి ఓటేస్తున్నారు కాబట్టి కేసీఆర్ సార్ అహంకారం దెబ్బతినాలంటే కేసీఆర్ బిడ్డ, కేసీఆర్ కొడుకు లక్షల కోట్లు సంపాదించుకుంటారు. అలా ఎన్నికల్లో మీరు అందరూ ఓట్లేసారు, టీఆర్ఎస్ పార్టీ గతంలో ఓటేశారు, కానీ ఏం చేయలే. అందుకే ఏం చేయలే కాబట్టి ఇంకొకసారి బిడ్డ పేదల జోలికొస్తే గిట్నే సమాధానం చెప్తామని చెప్పి ఈసారి కూడా పూర్తి కోటేయండి. రాజగోపాల్ రెడ్డి గారిని మళ్ళా ఎమ్మెల్యే గెలిపిస్తే కేసీఆర్ సార్ మళ్ళా మీ ఊరికి వస్తాడు. లేకుంటే రాడమా మళ్ళా పోయి ఫామ్ హౌస్ అంటాడు. నాకు మునుగోడు అందరూ ఓట్లు వేసిర్రు, ఇక నాకేం బేఫికర్ అని చెప్పి మళ్ళా ఫామ్ హౌస్ ఉంటాడు. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదంతోనే ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ ను గుంజుకొచ్చి మీ లెంకలపల్లికి తీసుకొచ్చి ఇన్ఛార్జిగా పెట్టినాం. ఇంతమంది వచ్చి నాకు ఎప్పుడైనా ఎమ్మెల్సీలట జడ్పీటీసీలు ఒక్క రాజగోపాల్ రెడ్డి గారు ఎదుర్కొని ఇంతమంది దండుపాలెం బ్యాచ్ వచ్చే ఒక్క రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ హీరో అన్న మొత్తానికి అదే హీరో అన్న. అందుకే ఆ హీరో గుర్తు పువ్వు గుర్తుకి మీకు ఓటేస్తేనే ఇలా కేసీఆర్ కుటుంబానికి బుద్ధొస్తున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. మీ సమస్యలు పరిష్కరింపబడాలంటే ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ఓటేయక.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.